Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి ఇలా రెడీ అయిపోయి కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? వెల్, మీలో చాలామంది నా Pooja Room Tour అడుగుతున్నారు కదా, అందుకని ఈ ఫ్రైడే నేను అది షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. Well, ఇప్పుడైతే Pooja Room Tour చేసేస్తాను, క్విక్గా చూడొచ్చు. ఇప్పుడైతే ఇక్కడ పర్టికులర్గా ఏమీ పూజలు అవి లేవు కాబట్టి సింపుల్గా ఇలాగా మామిడాకుల్లాగా నేను హ్యాండ్మేడ్ చేసిన కార్న్ఫ్లేక్స్ అట్టపెట్టతో చేశానండి. ఆ తోరణం చాలా ఇయర్స్ అయిపోయింది, ఒక 2 ఇయర్స్ అలాగా. అది మాత్రం సింపుల్గా పెట్టే ఉంది. నేనేమి ఈరోజు వీడియో తీస్తున్నాను కదా అని ఏమి స్పెషల్గా చేసింది ఏం లేదు. ఇవాళ ఫ్రైడే, యాక్చువల్గా ఫ్రైడే పూజ వ్లాగ్ రావాలి. నిన్న కామెంట్లో బాగా అడిగారు కదా తను త్రివేణి గారు అని చెప్పి, ఎప్పటి నుంచో పాపం అడుగుతున్నారని నేను చేస్తున్నాను. సో ఈజీగా ఇద్దరు మనుషులు పక్క పక్కన కూర్చుని చేసుకునే అంత ప్లేస్ అయితే ఉంటుంది. నేను చాలా బేసిక్గానే చేయించుకున్నాను, హడావిడి లేకుండా. అంటే ఇలా పైన షెల్ఫ్స్, ఇంకా అలా ఆర్చ్ కానీ ఏది, మాకు మా అత్తగారింట్లో ఓపెన్గానే ఉంటారు గట్టు మీద దేవుడు, అదే పద్ధతిలో నేను కూడా చేయించుకున్నాను అనమాట. ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి ఇక్కడ స్పేస్ కన్స్ట్రెయింట్స్ వల్ల కింద ఇచ్చుకున్నాను షెల్ఫ్స్, వాల్ మౌంట్ అలా ఏమి ఇవ్వకుండా. లోపలికి ఇలా వెళ్ళిపోగానే నేను ఒక స్టూల్ పెట్టుకున్నాను. ఇది మీకు డిమార్ట్లో దొరుకుతుంది 599కి. మంచి హైట్, ఈ గ్రనైట్కి నేను కూర్చుంటే సరిపోయే అంత హైట్లో ఉంటుంది. ఇక్కడైతే మీరు నేను ప్రతిరోజు చేసుకునే పూజ ఏమంటారు దేవుళ్ళు అన్నమాట వీళ్ళు, ఫోటో ఫ్రేమ్స్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెమరీ ఉంది. అందుకే ఈ ఇంటికి వచ్చినా కానీ ఈవెన్గా ఫ్రేమ్స్ పెట్టుకుని ఒకే సైజ్ ఫొటోస్ అయితే నేను అందుకే చేయించుకోలేదు ఇప్పటి వరకు. ఫ్యూచర్లో ఒకవేళ చేయించుకుంటే మళ్ళీ అప్గ్రేడ్ చేసుకుంటే అప్పుడు అప్గ్రేడెడ్ పూజ రూమ్ చూపిస్తాను, ఏమో తెలీదు. నాకు తెలిసి వీటికి ఎంతకాలం లైఫ్ ఉంటే ఇవి అన్ని డేస్ ఉంచుకుందామని ఆలోచనలో ఉన్నాను. Pooja Room Tour కోసమే అనుకుంటా ఇన్ని మందార పూలు ఇవాళ మా మేడ్ నాకు తెచ్చిచ్చింది. అండ్ మణిద్వీపం చేసుకుంటున్నాను కదా, ఏడో రకం పువ్వు, నా చెట్టు బేబీ పింక్ మందారం అనమాట. 2 డేస్వి దాచిపెట్టుకుంటే నాకు చక్కగా ఇవాళ మణిద్వీపం చేసుకోవడానికి వచ్చింది. ఫస్ట్ నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ సత్యనారాయణ స్వామి అన్నవరంలో ఏ విధంగా అయితే ఉంటారో మీరు ఇక్కడ చూడొచ్చు. పక్కన లక్ష్మీ గణపతి టెంపుల్ ఏదైతే ఉంటుందో మా కాకినాడలో, మా కాలనీలో, అక్కడ స్వామి అన్నమాట. ఈశాన్యం మూలలో శివుడు ఉంటే మంచిదని చెప్పారని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాను, మా హస్బెండ్ వాళ్ళ కజిన్. ఇది మేము గృహప్రవేశం అప్పుడు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కూడా శివుడు ఫోటో ఉండాలంటే అప్పుడు కొనుక్కున్నాను. అప్పటి వరకు మా ఇంట్లో శివుడు అంటే కాశీ విశ్వేశ్వర స్వామి, కాశీ విశ్వనాథుడు ఈ పర్టికులర్ది వెలిసిపోయినట్లు ఉంటుంది చూడండి, ఇదే ఉంది ఇన్ని రోజులు.
దుర్గాదేవి విజయవాడలో మేము 7 ఇయర్స్ ఉన్నాం కదా, 6 ఇయర్స్. అప్పుడు మొదట్లో గుడికి వెళ్ళినప్పుడు కొనుక్కున్న అమ్మవారి ఫోటో శ్రీ లలిత పరమేశ్వరి. ఈవిడ్ని నేను బాగా చెప్పాలంటే విజయవాడలో మేము దేవీనగర్ ఇంట్లో ఉండేవాళ్ళం. అక్కడ లలితా పారాయణ పెట్టుకుంటే చాలామంది వస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు నాకంటూ ఒక ఫోటో లేదని చెప్పి ఎప్పుడు మా ఓనర్ ఇచ్చేవాళ్ళు అనమాట. అడిగితే ఈసారి అలా కాదని నాకు కావాలి అని కొనుక్కొచ్చుకున్న ఫోటో. అందుకే డిఫరెంట్గా ఉంటుంది ఫ్రేమ్ వర్క్ అంతా. ఫస్ట్ పెళ్ళైనప్పుడు మేము తిరుపతి వెళ్తాం కదా, అలా మా పెళ్ళైన వెంటనే మేము వెళ్ళలేకపోయాం. మా ఇద్దరం అప్పుడు జాబ్ రీత్యా ఇద్దరం వర్కింగ్ ఉండే అప్పట్లో. సో ఇది రియల్ ఫోటో అని అప్పట్లో ప్రింట్ చేసి అమ్మేవాళ్ళంట కొన్ని ఇయర్స్ క్రితం, కొన్ని డెకేడ్స్ క్రితం. సో ఇది లామినేటెడ్ ఫోటో, వెంకటేశ్వర స్వామి గర్భగుడిలో ఏ విధంగా ఉంటారో అది అని. అప్పుడు పెళ్ళైన 6 మంత్స్కి ఫస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ కొన్నారు ఇది. దత్తాత్రేయ స్వామి నా డిగ్రీ ఆర్ పీజీ అప్పుడు నేను కొనుక్కున్నాను. నేను బాగా పారాయణ చేసేదాన్ని అప్పట్లో. సో కొన్ని ఇందులో నేను ఫ్యామిలీ స్టార్ట్ చేసినప్పుడు మా అత్తగారు వాళ్ళు ఇస్తారు కదా, అవి అలా నేను క్యారీ చేశాను. అందులో ఒకటి బాబా గారు అండ్ ఈ పర్టిక్యులర్ లక్ష్మీ గణపతి స్వామి పాకెట్ సైజ్ ఫోటో ఉంది కదా, ఇదొకటి. అలా కొన్ని పిక్చర్స్ అన్నమాట. సో మీరు ఇక్కడ చూస్తే సాయిబాబా విగ్రహం బాగా పాడైపోతున్నట్టు ఉంది కదా కలర్. ఇది 2012లో మా ఫ్రెండ్స్ షిరిడి వెళ్ళి వయా హైదరాబాద్ వైజాగ్ వెళ్తూ నన్ను మీట్ అయినప్పుడు రైల్వే స్టేషన్లో ఇచ్చారు. అండ్ వెనకాల మీకు శివకేశవ స్వామి అని ఉంటుంది, రియాలి జగన్నాథ్ స్వామి టెంపుల్లో. ఫ్రంట్ ఏమో విష్ణుమూర్తి, వెనకాల మోహిని అవతారం అన్నమాట. జడ వేసుకుని చక్కగా ఉంటుంది. ఈ స్టోన్ మీద బ్లాక్ స్టోన్ ఏదైతే ఉందో దాని మీద దశావతారాలు ఉంటాయన్నమాట. సత్యసాయి బాబా, శ్రీపాద శ్రీ వల్లభ స్వామి. ఇది కలకత్తా వెళ్ళినప్పుడు నేను తెచ్చుకున్నాను. కాళీ అమ్మవారు పరమహంస ఫోటో అన్నమాట, శారదామాతది. కామధేను విజయవాడలో మేము ఉండే అపార్ట్మెంట్లో ఆంటీ నేను అస్తమానం కలిసి వెళ్తూ ఉంటే ఒకరోజు ఆంటీ గుడి దగ్గర ఇది కొని నాకు ఇచ్చారు. అప్పటి నుంచి కామధేను నాతోనే ఉంది. రాములు వారి ఫ్యామిలీ రామ్ పరివార్, ఆంజనేయ స్వామి కూడా ఇక్కడే ఉంటారనమాట. సో నేను తాకైతే ఏం చూపించట్లేదు.
ఇక్కడ కామధేనువు, ఈ సింహాసనం ఒక్కళ్ళే మాకు గిఫ్ట్ ఇచ్చారు. ఈ కామధేనువు ఇచ్చిన తర్వాత గృహప్రవేశంకి వాళ్ళు సింహాసనంని గిఫ్ట్ ఇచ్చారు. ఇంకా లోపల ఈ వినాయకుడు, సరస్వతి, అన్నపూర్ణ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మన సత్యనారాయణ స్వామి, లక్ష్మీదేవి, తులసి కోట అందరి ఇంట్లో ఉండేవే కదా. అండ్ ఇది కూడా ఈ సింహాసనం ఎవరైతే ఇచ్చారో మా పెళ్ళికి వాళ్ళు ఈ వినాయకుడిని, లక్ష్మీదేవిని ఇచ్చారు. మా హస్బెండ్ వాటిని అలాగా జిప్లాక్లోనే ఉంచమని చెప్తారనమాట. ఎప్పుడైనా నేను తీసి పూజ చేసుకున్న వెంటనే పెట్టేసేదాకా ఊరుకోరు. అవి గోల్డ్ ఫినిష్ ఉన్నవి కదా, ఫేడ్ అయినా ఏదైనా పడినా వాటి మీద అందం పోతుంది, మెమరీగా ఒకళ్ళు గిఫ్ట్ ఇచ్చింది కదా అన్నట్లు. 10 years ago అవి ట్రెండ్. ఇప్పుడు ప్రతి సిల్వర్ షాప్లో మీకు వెంకటేశ్వర స్వామి కూడా ఆ కాంబినేషన్లో గోల్డ్ అండ్ బ్లాక్లో కనిపిస్తారు మీకు. అన్ని దేవుళ్ళవి దొరుకుతున్నాయి, ట్రై చేయండి. సో ఈ చిన్న పీట లాంటిది కూడా మాకు గృహప్రవేశానికి ఒకళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. అది నేను చక్కగా ఇలాగా అమ్మవారిని పెట్టుకుంటాను పూజ చేసుకోవడానికి, డైలీ వాడేస్తున్నాను అనమాట. ఇది మా అత్తగారు నాకు ఇచ్చిన సింహాసనం. కనక మహాలక్ష్మి గుడి దగ్గర అన్నీ మీకు బయట పూర్ణ మార్కెట్లో ఇత్తడి షాపులు ఉంటాయి. అమ్మ అక్కడ తీసుకొచ్చింది మా అత్తగారు చెప్తే. సో ఆవిడే కొన్నారు, అంటే డబ్బులు ఆవిడ ఇచ్చేస్తే అమ్మ తెచ్చింది. యాక్చువల్గా ఇది మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఎవరికి అలవాటు లేదు ఈ రాతి గౌరమ్మని పెట్టుకోవడం. నేను తిరుపతి వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చుకున్నాను లాస్ట్ ఇయర్, మీకు గుర్తుంటే. ఈ ఇంటికి వచ్చిన తర్వాత గృహప్రవేశం నేను వాటితో కూడా వచ్చాను ఇంట్లోకి. అవి గౌరమ్మే కదా అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసా. దానివల్ల మాకు ఎటువంటి నెగిటివ్ వైబ్ are impact ఏం కలగలేదు. మోరోవర్ ఇవి రోలు రోకలి ప్రతి ఇంట్లో ఉండేవే. ఇప్పుడు అంతా ఎలక్ట్రానిక్ డివైజెస్ వచ్చి కదా, మనం అవేమీ యూస్ చేయట్లేదు. లక్ష్మీదేవి ఫోటో మేము కొనుక్కున్నాము విజయవాడలో. ఇది మాకు కాశీది మా అత్తగారు ఇచ్చినట్లున్నారు, నాకు గుర్తులేదు మరి మా హస్బెండ్ ఎక్కడి నుంచి తెచ్చారో. వీటిలో కొన్ని మా అత్తగారు అత్తగారు వాడిన విగ్రహాలు ఉన్నాయి. సాయిబాబా, లక్ష్మీ నరసింహస్వామి, ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో మన తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి. శంకుచక్రాల్లో ఇది ఒకటే మిగిలింది. సత్యనారాయణ స్వామి వ్రతంలో పెట్టి చేసే ఇత్తడి రూపు. ఇది ఉడిపి నుంచి మా హస్బెండ్ తెచ్చిన కృష్ణుడి విగ్రహం. సో ఇత్తడివన్నీ మా సింహాసనంలో పెట్టా. గిఫ్ట్ వచ్చిన సింహాసనంలో వెండివన్నీ ఇలాగా సపరేట్ చేసి పెట్టుకున్నా. ఎందుకంటే 1-2 సార్లు దీపం కుంది విగ్రహాలు నిర్మాల్యంతో పాటు వాటిని కూడా బయటికి పంపించేసిన రోజులు ఉన్నాయి. అందుచేత ఈ కొబ్బరికాయ ఏంటి అని అనుకుంటున్నారా? నేను చాలా కొంచెం పిచ్ అనమాట నాకు. ఫస్ట్ టైం షిరిడి వెళ్ళినప్పుడు మేము అభిషేకం చేయించుకున్నప్పుడు వాళ్ళు ఇలా కొబ్బరికాయ ఇస్తారు కురుడి.
ఎక్కడ పడితే అక్కడ పెట్టడం ఎందుకని చెప్పి దేవుడి గుడిలోనే ఇలా మందిరంలోనే ఇలా పెట్టుకునేదాన్ని, అలాగే కంటిన్యూ చేశాను. ఇది మన మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఫోటో. ఇంచుమించు అందరి దేవుళ్ళు ఉన్నారండి. ఒక స్వరూపంలో కాకపోయినా ఆయన అనేక స్వరూపాల్లో విష్ణుమూర్తి దగ్గర నుంచి సాయిబాబా దాకా, దత్తాత్రేయ స్వామి దగ్గర నుంచి Sripada Vallabha Swami, Puttaparthi Sathya Saibaba, you name it we have it అన్నమాట దేవుళ్ళు. అండ్ ఇవాళ రోజు ఇన్ని దీపాలు పెడతారా అంటే ఇన్ని పెట్టను, 3 ఒత్తులేసి ఒక కుందిలో పెడుతూ ఉంటాను రోజు. ఇవాళ ఫ్రైడే కాబట్టి మా ఫ్రెండ్ జ్యోతి చెప్పింది, తనకి ఇప్పుడు రితికృతి స్వీట్ హోమ్ అని ఛానల్ రన్ చేస్తుంది తను. నీ దగ్గర కామాక్షి దీపంని నేను ఇలా పెట్టేసి ఇలా మండపంలోనే పువ్వు పెట్టేదాన్ని అమ్మవారు అని చెప్పి, ఫైర్ ఎందుకు పెట్టడం, కామాక్షి దీపంని వాడుకోవచ్చు కదా అలా ఎందుకు వదిలేస్తావు అంటే ఫ్రైడే ఫ్రైడే పెడుతున్నాను అనమాట. నైవేద్యం ఇవాళ పాలు, కమలా పండు అండ్ బెల్లం పెట్టాను. మా పాపకి నైవేద్యం ఎగ్జామ్కి వెళ్తుందని కొంచెం తినిపించామన్నమాట. యూజువల్గా వెంటనే తీసేస్తారు కొంతమంది, నేను స్వామి దగ్గర అలాగే ఉంచుతాను. ఈవినింగ్ మళ్ళీ దీపం పెట్టేటప్పుడు ఇవన్నీ తీసేస్తాను అనమాట. ఒకసారి ఇది ఓవరాల్ లుక్. ఇంకా పైన అంత హంగామా చేయలేదు, ఒక లైట్ ఉంటుంది. ఇవి గణేష్, ఓం డిమార్ట్లో దొరుకుతాయి కదా, కొన్నవే. ఈ ఇంటికని అయితే ప్రత్యేకంగా కొన్నదేం కాదు. ఆ ఓం అయితే నాకు నేను నలంద స్కూల్లో చేసేదాన్ని స్టార్టింగ్లో, విజయవాడ వెళ్ళినప్పుడు ఖాళీగా ఉండలేక టీచర్స్ డేకి ఒక అబ్బాయి సెట్ ఇచ్చారు. షిఫ్టింగ్లో మా వాళ్ళు అది ఒకటే తెచ్చారు, ఇంకోటి తేవడం మర్చిపోయారు. అదన్నమాట స్టోరీ ఇక్కడికి. ఇప్పుడు దీని కింద స్టోరేజ్ యూనిట్స్ ఇచ్చారనమాట. ఈ లెఫ్ట్ సైడ్ డైలీ నేను దీపం పెట్టుకోవడానికి కావాల్సిన వస్తువులన్నీ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను, క్లియర్గా చూపిస్తాను. ఇదేంటి అనుకుంటున్నారా? 108 నామాలు కుంకుమతో పూజ చేసుకుంటే డైరెక్ట్గా అదంతా తెచ్చి ఇందులో వేసి కలెక్ట్ చేసింది. డైలీ మేము బొట్టు పెట్టుకుంటాం, నేను, మా అమ్మాయి, మా ఆయన. ఇలా ఒక బాస్కెట్ పెట్టుకున్నాను. దీంట్లో అగరబత్తులు, కర్పూరం, దశాంగం అని పూజా సామాగ్రి షాప్స్లో దొరుకుతుంది. ధూపం వేస్తే మంచి సువాసన వస్తుంది. ఇది వెనకాల కొత్త ప్యాకెట్ తెచ్చి కూడా అక్కడ పెట్టాను, ఇవి నిండుకునేలా ఉన్నాయని. నైవేద్యానికి మీకు ఇలాగా డీమార్ట్లో కానీ ఏదైనా కిరాణా షాప్లో బెల్లం కుందుల్లా దొరుకుతాయి, ఇలా స్క్వేర్స్లా దొరుకుతాయి. ఇలా తెచ్చుకుంటే మనం ఈజీగా కన్జ్యూమ్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఒకవేళ మనం తినలేకపోతే నేను ఎక్స్ట్రా బాటిల్ ఒకటి పెట్టుంచాను. ఇది ఎంటీ షుగర్ బాటిల్ అనమాట. నైవేద్యం కోసం పెట్టిన షుగర్ ఎంటీ అయింది తీయకుండా. ఏంటంటే ఒకవేళ బెల్లం తినలేకపోయామనుకో, కలెక్ట్ చేసి ఇందులో పెడితే పులుసో ఏదో పెట్టుకున్నప్పుడు అందులో ట్రాన్స్ఫర్ చేయొచ్చు కదా అని. ఇక్కడైతే ఈ బాస్కెట్ ఇంకా మిగతా పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ ఉంటాయి. దేని ప్లేస్లో అది మళ్ళీ పెట్టేశాను. ఇవి డైలీ మేము పూజ చేసుకోవడానికి ఇత్తడి కుందులు అవి. అండ్ ఇవి వెండి సామాన్లన్నీ ఒక దగ్గర పెట్టాను, మిక్స్ అయిపోతున్నాయి అని చెప్పి. ఈ కావాల్సిన నైవేద్యం బౌల్స్, ప్లేట్స్, దీపం కుందులు, హారతిది అండ్ చిన్న పీట ఉంటుంది అది కూడా అన్నమాట. ఇది నేను కనకమహాలక్ష్మి టెంపుల్ బయట కొనుక్కున్నాను లాస్ట్ ఇయర్, మీరు చూసే ఉంటారు వీడియోలో. సో ఇవి హరివేణి పంచపాళాస్త్రి కింద ఈ ప్లేట్ యూస్ చేసి ఆయన ఉదయం పూట సంధ్యావందనం చేసుకుంటారు. ఇంకా వెనకాల చెంబులు అవి ఎప్పుడైనా ఈ వ్రతాలకి వాటికి కలసం కావాలంటే యూస్ చేసుకోవడానికి ఉంటాయి. నేను ఇంతకుముందు చెంబులో నీళ్లు పోసి అన్నీ చేసి బయట పెట్టుకునేదాన్ని. ఇప్పుడు అది చేయడం లేదు. మేమందరం నడిచే దారి లిఫ్ట్ పక్కనే ఉంటుంది, అందుకని పెద్ద ప్లేట్స్, కంచాలు లాంటివన్నీ వెనకాల పెట్టాను నైవేద్యానికి, పూజకి యూజ్ అవుతాయని. అండ్ నూనె ఇలా నీట్గా పెట్టుకోవడం వల్లనే నాకు పొద్దున పూట వంట చేసుకుంటూ కూడా ఎక్కడ ఏమున్నాయని చీకట్లో కళ్ళు మూసుకునైనా నేను తీసుకొని మళ్ళీ పూజ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో దీని పక్కన రైట్ సైడ్ ఇంకొక స్టోరేజ్ యూనిట్ కూడా ఉంటుంది. ఇక్కడైతే నేను గ్లాస్ బాటిల్స్ హోమ్ సెంటర్ ఉన్నాయి కదా కిచెన్లో, మీరు చూస్తూ ఉంటారు, అందులోనే ఆడించుకున్న పసుపు, కొన్న కుంకుమ, గోపురంది మంచి మెరూన్ కలర్ కుంకుమ బాటిల్లో పోసేసి పెట్టేసుకున్నాను. ఇవి ఒత్తులు మా మదరు తను తెచ్చుకున్నప్పుడు ఎక్కువ తెచ్చారని చెప్పి నాకు ఇచ్చారు లాస్ట్ ఇయర్. నేను వాటిని ఏం చేశానంటే, అవి పొద్దున పూట మనకి ఈజీగా వెలగాలి అంటే మనం కార్తీక మాసంలో దీపావళి రోజు ఇలా తడిపి పెట్టుకుంటాం కదా, అలా నేను ఈ కంటైనర్ నిండా తడిపేసి పెట్టుకుంటాను నూనె వేసి. తడిపి పెట్టాం కదా అన్నానని నీళ్ళల్లో కాదండో, ఈ నూనెలో వెలగడం తొందరగా వెలుగుతుంది అని. కావలిస్తే కొట్టుకోవచ్చు అని ఒక కొబ్బరికాయ, నేను చలిమిడి దీపం పెడతాను కదా, లేదా ఇక్కడ ఏమైనా ముగ్గు వేసుకోవాలనుకున్నా ఇలాగా రైస్ ఫ్లోర్ ప్యాకెట్ని పెట్టాను క్లిప్ పెట్టి. ఎక్కువ ఎక్కువ కంటైనర్స్ అయినా క్లమ్జీ అయిపోతుంది. ఆవు నెయ్యి ఇలా కింద పెట్ట, నూనెకైతే జిడ్డు అవ్వట్లేదు కానీ నాకు ఆవు నెయ్యి ఎక్కడైనా లీక్ అవుతుందేమో అని ఇలాగా. ఇది పాత ఉర్లి, ఇది పనికిరాదనమాట, చిలుం పట్టేసింది. మనకి వరలక్ష్మి వ్రతంకి వాటికి బ్లౌజ్ పీసెస్ యూస్ చేస్తాం కదా, అవి నాకు కుట్టించుకోవడానికి కూడా రాదు, అందుకని చెప్పి ఎప్పుడైనా యూజ్ అవుతుందిలే అని ఇక్కడే ఉంచాను. విభూది శ్రీశైలంలో కొన్నవన్నమాట ఇవి. ఇందులో పసుపు కొమ్ములు అలాంటివి ఉంటాయి. వెనకాల మళ్ళీ విభూది, మొత్తం దేవుడు రిలేటెడ్ బుక్స్ అవి. మీరు ఇప్పుడంటే ఫొటోస్కి ఫుల్ పువ్వులుండి కనిపించట్లేదు. ఇక్కడ చూసారా బ్లాక్ క్లిప్, నేను చైనీస్ మేకులు కొని అవి స్టిక్ చేసేసాను అనమాట. దానికి ఫ్రేమ్కి హుక్ లేకపోతే ఇలా బ్లాక్ హుక్ పెట్టి హ్యాంగ్ చేశాను. ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేశా. ఇవి ప్రొఫెషనల్ బైండర్ క్లిప్స్ అన్నమాట. ఇవి ఉంటే మనకి చక్కగా హ్యాంగ్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఇక్కడ నా డైలీ పూజ చేసుకున్న సామాన్లు, బుక్స్ అవన్నీ, అష్టోత్తరంవి అవి ఉన్నాయి. సుందరకాండ వట్టివేర్ ప్యాకెట్ ఇక్కడ ఉంది. దీన్ని మళ్ళీ మిక్సీ చేసి ఒక స్టోరేజ్ చేసుకుంటే ధూపం వేసుకున్నప్పుడు మంచిగా ఉంటుంది. సో వినాయక చవితికి గొడుగు ఎవ్రీ ఇయర్ కొనకుండా మేము దాన్ని చక్కగా డిస్మాంటిల్ చేసి అవసరానికి యూజ్ చేస్తాం. సాంబ్రాణి ప్యాకెట్స్ బేసిక్ మీ అందరి ఇంట్లో ఉండేవే ఉంటాయండి పూజ గదిలో. ఇంకా ఈ బాక్స్లో అయితే చామరం, ఆవు నెయ్యి, ఇలా పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఇస్తారు కదా ఎవరైనా, అవి స్టోర్ చేసుకున్నాను. దారం రీలు, ఇంకా రుద్రాక్షలు మా తమ్ముడు గాణగాపూర్ వెళ్ళినప్పుడు తెచ్చాడు. సో ఇవి పెన్ ఒకటి ఉంచుకున్నాను. ఇది ఏంటంటే వర్గల్ వెళ్ళినప్పుడు పోయిన ఇయర్ ఈ బుక్, ఈ పెన్ నాకొకటి, ప్రణవ్యకు ఒకటి ఇచ్చారు. ఇందులో మా హస్బెండ్కి జంధ్యాలు మార్చుకోవాల్సినప్పుడు యూస్ చేసుకోవడానికి జంధ్యాలు అన్నీ ఇలాగ ఒక బాక్స్లో పెట్టా, మెస్సీగా ఎక్కడ పడితే అక్కడ లేకుండా ఉండడానికి. ఇది అయినా క్లమ్జీగానే ఉంది, ఆర్గనైజ్డ్గా మీకు అనిపించదు ఇప్పుడు చూడ్డానికి, హ్యాండీగానే ఉంది నాకైతే మాత్రం. వక్కలు అవి ఇలా ఒక డబ్బాలో పెట్టా, బాగా మాసిపోయింది. ఇది కూడా మనకి ఇచ్చారు మన శ్రావణ మాసంకి, అవన్నీ పడేయకుండా చక్కగా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు కదా అన్నట్లు ఉంచానన్నమాట. సో ఒకసారి చూసేయండి, పైన పూజకి రిలేటెడ్ అంతా అక్కడ ఉంటుంది, కింద పూజ చేసుకోవాల్సిన వస్తువులన్నీ ఇలా పెట్టుంటాయి. ఇది మొత్తానికి మా పూజ గది, సింపుల్ పూజ గది టూర్ అనుకోవచ్చు మీరు. చూసారు కదండి, very basic simple and normal పూజ గది మాది. అంత ఏమీ ఉండదు. ఓన్లీ థింగ్ ఏంటంటే నేను ఆర్గనైజ్ చేసుకున్నటువంటి ఫొటోస్ అన్నీ ఒక ఆర్డర్లో అండ్ వాటికి నేను అలంకరించుకునే పువ్వుల వల్ల దేవుడు మరింత శోభానమాయంగా కనిపిస్తున్నారనమాట. అంతకు మించి మేము చేస్తున్నది ఏమీ లేదు. ప్రతిసారి నేను చెప్తూ ఉంటాను చూడండి, సోల్ టు సోల్ కనెక్షన్ అని చెప్పి భగవంతుడితో. మేము మేజర్లీ ఏంటంటే మనస్ఫూర్తిగా వచ్చినంత వరకు శ్లోకాలు అవి నేను చదువుకుంటూ చేసుకుంటూ ఉంటా, అంతకు మించి ఏమీ లేదు. అండ్ నేను గుడ్డిగా యూట్యూబ్లో చెప్పే ప్రతిదీ అయితే ఫాలో అవను. నాకు ఎవరైనా మా ఫ్యామిలీ వాళ్ళు చెప్పి వాళ్ళకి వర్కౌట్ అయిందని నేను ప్రూఫ్ చూస్తేనే నేను ఖచ్చితంగా చేస్తాను. అలా చేసినవి నాకు కూడా ఖచ్చితంగా జరిగాయి. ఈ జరగడం జరగకపోవడం అన్నది మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉన్నదని కూడా నాకు బాగా తెలుసు. వెల్, ఇది ఇవాల్టి చిన్న Pooja Room Tour వీడియో.
Hope Triveni you are very happy watching this video. పాపం తను నన్ను 1 ఇయర్ నుంచి అడుగుతుంది, నాకు ఏం పెట్టాలని తెలియలేదు, మొహమాటంతో ఇన్ని రోజులు నేను షేర్ చేయలేదు. Thank you for watching. See you in another interesting video.